స్ట్రోక్ వచ్చిన తర్వాత ఏం చేయాలి డాక్టర్ గారు?
సో ఇంత చేసిన తర్వాత మనకు స్ట్రోక్ వచ్చింది, ఇప్పుడు ఏం చేయాలి? సడన్గా మాట, చెయ్యి, కాలు పడిపోయినాయి, ఒకవైపు చెయ్యి కాలు బలహీనత వచ్చింది, మాట తడబడడం వచ్చింది, ఇలా జరిగిందనుకో, ఇప్పుడు ఏం చేయాలి ఇమ్మీడియట్గా అని మీరు అడుగుతారు. ఇమ్మీడియట్గా ఏం చేయాలంటే నాలుగు గంటల లోపల మెదడు ఏం చేసుకుంటుందంటే కొన్నిసార్లు స్ట్రోక్ రాగానే దాన్ని దాన్ని కాపాడుకోవడం, రక్త ప్రసారం పోకపోతే ముడుచుకుపోయి బ్రెయిన్ యాక్టివిటీని తగ్గించుకుంటుంది. సపోజ్ మన మెదడుకి మామూలుగా మనకు అరవై ఎంఎల్ పర్ నిమిషానికి మనకు పర్ గ్రామ్కి టిష్యూకి మెదడుకి కావాలి, అరవై ఎంఎల్ కావాలి. అలాంటిది ఇరవై ఎంఎల్ కంటే తగ్గిపోతే పక్షవాతం అవుతుంది. చాలాసార్లు ముప్పై నలభై ఎంఎల్ దరిదాపుల్లో ఉన్నప్పుడు మెదడు చచ్చుబడి ఉంటుంది కానీ చనిపోదు. సో ఇలాంటి టైంలో మీరు ఖచ్చితంగా మీరు కానీ దగ్గరలో ఉన్న డాక్టర్ హాస్పిటల్కి వెళ్ళి ఇమీడియట్గా స్కాన్ తీసుకొని నాలుగు గంటల లోపల మనము గాన పేషెంట్కి నాలుగు కొన్నిసార్లు ఆరు వరకు మనం పోయేసేసి ఆ ఇంజెక్షన్ ఇచ్చి ఆ రక్త క్లాట్ని కరిగించుకోగలిగితే చాలామంది చాలామంది మళ్ళీ ఇమీడియట్గా కాలు చేయకోలు కూడా మనం ఈ రోజుల్లో చూస్తూనే ఉన్నాం. మీకు తెలిసే ఉంటుంది, మీ బంధువులు ఎంతోమంది వింటూనే ఉంటారు. అది చాలా ఈజీ ప్రొసీజరు అండ్ బాగా జరిగే వ్యవహారం. సో సర్జరీ దానికి ముందు మనం హాస్పిటల్కి రాగానే ఒకసారి స్కాన్ తీసి బ్లాక్ అయిన దాని వల్ల పక్షవాతం వచ్చిందా, నరం చిట్లడం వల్ల పక్షవాతం వచ్చిందా అని డాక్టర్ గారు టెస్ట్ చేసి బ్లాక్ అవ్వడం వల్లే పక్షవాతం వచ్చిందని తెలియంగానే మనం ఆ ఇంజెక్షన్ ఇస్తే కోలుకునే ఛాన్సెస్ చాలా మెరుగ్గా ఉంటాయండి. ఒకవేళ నాలుగు నుంచి ఆరు గంటల వరకు ఛాన్సెస్ డల్, ఆరు గంటల తర్వాత గాన మనము తీసుకెళ్తే పక్షవాతం కొన్నిసార్లు మనము ఎస్టాబ్లిష్ అయిపోతుంది, ఇంకా మనం మందు ఇచ్చి కరిగించుకున్న ఉపయోగం ఉండకుండా పోతుంది. సో ఇక్కడంతా మోస్ట్ ఇంపార్టెంట్ సమయం. ఎంత తొందరగా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎంత తొందరగా మనం ఆ ఇంజెక్షన్ ఇచ్చుకోగలిగితే మనము కోలుకునే ఛాన్సెస్ చాలా బాగుంటాయి. ఇలా కాకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనము మనం చిట్లిందనుకోండి, అప్పుడు ట్రీట్మెంటు ఆ రక్త ప్రసారం బీపీ కంట్రోల్ చేసి రక్తం కరగడానికి, చిట్లిన రక్తం కరగడానికి మందులు పెట్టడము, లేకపోతే ఆపరేషన్ కూడా చేయాల్సి రావస్తూ ఉంటుంది. సో ఇప్పుడు బ్లాక్ అయిపోయి కరిగించిన తర్వాత మళ్ళీ మనం లైఫ్ టైం మనం మందులు తింటూ ఉంటే చాలామందికి బాగానే కోలుకుంటారు.